మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండం పదమూడవ అధ్యాయం నాలుగవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. దైవజనుడైన మోసే చివరి రోజులలో దేవుని పేరు పెట్టబడిన ప్రజలతో ఓ శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. ఏ మాట చెప్తున్నారు అంటే, మీరు వాగ్దానము చేయబడిన దేశంలోనికి వెళ్ళబోతున్నారు. వాగ్దానము చేయబడిన దేశములోనికి వెళ్ళిన తరువాత అనేకులు మీ ఎదుటికి వచ్చి మిమ్మలను భ్రమపరుస్తారు. మిమ్మల్ని ఆ దేశములో నుండి దూరము చేయాలి అని, ఆ దేశములో నుండి మిమ్మల్ని తరిమివేయాలని శత్రువు కంకణము కట్టుకొని పలు రకాలుగా మిమ్మల్ని శోధిస్తాడు, పలు రకాలుగా మీతో మాట్లాడుతారు. కానీ మీరు గ్రహించవలసింది ఒక్కటే, ఎవరు మీకు ఏమి చెప్పినా, ఎవరు మీతో ఏమి పలికినను ఆ మాటలకు మీరు లోబడి వారి వైపు మీరు తిరగవద్దు. ఎందుకంటే మీకు ఇవ్వబోతున్న ఆ దేశం వాగ్దానము చేయబడిన దేశం. మన పితరులకు మాట ఇచ్చి ఆ మాటను నెరవేర్చి మన చేతులకు కట్టబెట్టే దేశము గనుక ఆ దేశములో నుండి మనం తొలగిపోకుండా మీరు జాగరూకులై జాగ్రత్త పడి ఎవరు ఏమి చెప్పినా ఆ మాటకు మీరు లోబడకుండా మీరు దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారం మీరు కట్టుబడండి అని మోసే చివరి రోజులలో దేవుని పేరు పెట్టబడిన ఇశ్రాయేలుతో ఈ మాట చెప్తున్నారండి. ఎందుకంటే మీ దేవుడైన యెహోవా మిమ్మలను పరీక్షిస్తాడు గనుక, పరిశోధిస్తాడు గనుక, పరిశీలన చేస్తాడు గనుక మీ పూర్ణ హృదయముతో మీ పూర్ణ ఆత్మతో మీ దేవుడైన యెహోవాను మీరు సేవించండి. మీ దేవుడైన యెహోవా మాటకు మీరు లోబడి ఉండండి. మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుచు అనుసరించుచు మీరు ఏం చేయాలంటే ఆయనను మాత్రమే మీరు హత్తుకొని ఉండండి అని మోసే ప్రజలతో చెప్తున్నారండి. ఎందుకని ఈ మాట దైవ సేవకుడు వారితో చెప్పారు అంటే, ఒకవేళ దేవునిని హత్తుకోలేదనుకో, దేవుని మాటకు విధేయతను చూపెట్టలేదనుకో, దేవుని మాటకు లోబడలేదనుకో, నిశ్చయముగా వాగ్దానము చేయబడిన దేశానికి వీరు దూరం అవుతారని, ఆ వాగ్దానము చేయబడిన ఆ దేశములో వీరు ఉండకుండా తరిమివేయబడతారని ముందుగానే తలంచి ముందుగానే యోచించి ఆ ప్రజలతో చెప్తున్నారు, మీరు ఎప్పటికీ మీ దేవుడైన యెహోవా మాట వినకుండా ప్రవర్తించవద్దు. మీ దేవుడైన యెహోవా మాటకు మీరేం చేయాలంటే లోబడి ఆయనను మాత్రమే మీరు హత్తుకోవాలి అని ఒక హెచ్చరికతో కూడిన మాట వారితో చెప్పారండి. నిజమే, ఆ రోజు మోసే చివరి దినాలు గనుక ఇశ్రాయేలుతో చెప్పారు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ప్రభు రాకడ సమీపమైన ఈ దినాలలో, ప్రభు రాకడ సమీపంగా ఉన్న ఈ రోజులలో జనం మీదికి జనం లేస్తున్నారు, రాజ్యం మీదికి రాజ్యాలు లేస్తున్నాయి. కనుక మనం ఆలోచించవలసిన ఆలోచన ఏంటంటే, ప్రభు సమీపంగా ఉన్నాడు, ప్రభు ప్రత్యక్షము కాబోతున్నారు, ప్రభు మేఘాల మీదకి దిగి రాబోతున్నాడు అన్న సంగతిని మనం యోచించాలండి. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈ చివరి రోజులలో మనం గ్రహించవలసినది ఏంటి అంటే, ప్రభు ప్రత్యక్షం కాబోతున్నారు, ప్రభు మేఘాల మీద అడుగు పెట్టబోతున్నాడు. గనుక ఈ చివరి రోజులలో నేను నా దేవునిని హత్తుకోవాలి, నా దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను నడవాలి, నా దేవుడు నాకు ఇచ్చిన శాసనాల ప్రకారం, దేవుడు నాకు అప్పగించిన ఈ ఆజ్ఞ ప్రకారం ఈ చివరి రోజుల్లో నేను నడిపించబడుతూ నా దేవునిని మాత్రమే నేను హత్తుకొని బ్రతకాలి అని నీవు నిర్ణయం తీసుకోగలిగితేనండి, ఈ దినము నుండి నా ప్రభు నీతో కూడా ఉండబోతూ ఉన్నాడు. ఆయన మన పితరులకు చెప్పినట్లుగా మన పితరులతో దేవుడు మాట ఇచ్చి ఆ వాగ్దాన భూమిని వారి చేతులకు అప్పగించినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో కూడా మాట ఇస్తున్నారండి. మీరు నా మాటకు లోబడి, మీరు నా ఆజ్ఞకు కట్టుబడి, మీరు నన్ను హత్తుకుంటే నిశ్చయముగా నేను కట్టబోతున్న ఆ పట్టణాన్ని నేను మీకు స్వాస్థ్యముగా దయచేయబోతూ ఉన్నాను. నేను కట్టబోతున్న ఆ పట్టణములో మీరు నిలిచి ఉండబోతున్నారు. ఆ పట్టణములో మనము నిలబడి ఉండాలి అంటే, ఆ పట్టణములో యేసయ్యతో మనం కలిసి బ్రతకాలంటే మనము చేయవలసింది ఒక్కటేనండి. ఈ చివరి దినాల్లో మన చెవులకు చాలా వినబడుతాయి. ఎంతోమంది దర్శనాలు చెబుతారు, ఎంతోమంది కలలు వివరిస్తారు. ఈ దర్శనాలను చూచి, ఈ కలలను చూచి మనం మోసపోయి ఆ పట్టణానికి దూరం కాకూడదండి. ఎన్ని వినబడుతున్నా, ఎన్ని కనబడుతున్నా, ఎన్ని మన ముంగిటిని పలకరిస్తున్నా వాటి వైపు మనం చూడకుండా మన దేవుడైన యెహోవాను మనము హత్తుకుంటే, మన దేవుడైన యెహోవా మీద మన హృదయమును నిలుపుకుంటే నిశ్చయముగా మన పితరులకు ఆ దేశాన్ని అప్పగించినట్లుగా మన దేవుడైన యేసుక్రీస్తు ఆ పరలోక రాజ్యమును మన చేతులకు అప్పగించబోతున్నారు. ఎప్పుడు అంటే మనము ఆయనను హత్తుకొని ఆయనను వెంబడించినప్పుడు, మనము ఆయనను హత్తుకొని ఆయనతో మనం ఉన్నప్పుడు నిశ్చయముగా ఆ దేశమును దేవుడు మన చేతులకు అప్పగిస్తాడు. అందుకే మోషే అంటారు, ఎన్ని వినపడుతున్నా, ఎంతమంది ప్రవక్తలు ఎంతమంది కలలు మీతో చెప్పినా, ప్రవక్తలు దర్శనాల గురించి మాట్లాడినా, ప్రవక్తలు కలల గురించి మీకు వివరించినా, ఆ మాటలు మీరు పట్టించుకోకుండా మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండండి అన్నట్లుగా మనము కూడా మన దేవుణ్ణి హత్తుకుంటే, మన దేవుణ్ణి మనము హత్తుకొని వెంబడిస్తే నిశ్చయముగా మనము ఆ పట్టణములో నిలిచి ఉండగలుగుతామండి. ఆయనను మనము హత్తుకుంటే మనకు కలిగేదేంటి? రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వాక్యము నుండి నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. అతడు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తర్వాత వచ్చిన యూదా రాజులలోనూ అతని పూర్వీకుల రాజులలోనూ అతనితో సమమైన వాడు ఒక్కడునూ లేడు. అతడు యెహోవాను హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోట నెల్ల అతడు జయము పొందెను. రాజైన హిజ్కియా గురించి లేఖనం చక్కగా చెప్తున్న మాట ఏంటంటే, ఈ రాజైన హిజ్కియా రాజ్య పరిపాలన చేయటం ప్రారంభించిన తరువాత అతడి మనసులో ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ రాజ్యాన్ని దేవుడు నాకు కదా అప్పగించింది, ఈ రాజ్యం మీద నన్ను రాజుగా నా దేవుడు కదా నన్ను నియమించింది, మరి నియమించిన ఆ దేవుని నిన్ను హత్తుకోవాలి అని తన హృదయం ముందు విశ్వాసం ఉంచిన వాడై పూర్వీకులలో ఉన్న రాజుల వలె కాకుండా ఇతడు దేవునిని హత్తుకొని దేవునిని వెంబడించుటలో వెనుక తీయలేదంటండి. యేసయ్య మోషేకు ఏ ఆజ్ఞ అయితే ఇచ్చాడో ఆ ఆజ్ఞలన్నిటినీ తూచా తప్పకుండా గైకొంటున్నాడంటండి. హిజ్కియా రాజును అడిగామనుకో, ఏమండి రాజుగారు, మీరు ఎందుకు ఈ ఆజ్ఞలు వింటున్నారు? మీరెందుకు ఆయననే హత్తుకుంటున్నారు? మీకేదైనా సహాయం కావాలంటే మా వైపు చూడొచ్చు కదా అని అడిగితే ఆయన ఒకే మాట అంటారండి, చూడండి, నేను మిమ్మల్ని నమ్ముకున్నాను అనుకో, నేను మోసపోతా, నేను మిమ్మల్ని ఆశ్రయించాను అనుకో, నేను అపజయాన్ని చూడగలుగుతా. నేను మిమ్మల్ని వెంబడించాను అనుకో, దేవుడు నాకు ఇచ్చిన ఈ రాజ్యములోని నేను కొట్టివేయబడతా. గనుక నేను మిమ్మల్ని వెంబడించకుండా, నేను మీ మీద ఆధారపడకుండా, నేను మీ మీద ఆశ్రయించకుండా, ఏ దేవుడైతే ఈ రాజ్యమును నాకు అప్పగించాడో నేను ఆ దేవునిని మాత్రమే వెంబడిస్తాను, ఆ దేవునిని మాత్రమే నేను హత్తుకుంటాను. కష్టము కలిగిన, వేదన కలిగిన, బాధ కలిగిన, శోధన కలిగిన, కన్నీరు కలిగిన, ఒకవేళ చుట్టుప్రక్కల దేశాలన్నీ దండెత్తొచ్చి నా మీదకి యుద్ధానికి పూనుకొనినా నేను ఎవరి మీద ఆధారపడను, నేను ఎవరిని ఆశ్రయించను, నేను ఎవరిని హత్తుకోను, ఎవరి సహాయము కోరుకోను. ఎందుకంటే నన్ను నియమించిన దేవుడు శక్తి కలిగిన వాడు, నేను ఆశ్రయించిన దేవుడు చేతకాని వాడు కాదు. నేను ఆశ్రయించిన దేవుడు అద్భుతం చేయుటకు సర్వశక్తి కలిగిన దేవుడు. నిశ్చయముగా ఎంతమంది శత్రువులు నా ముంగిట నిలబడినా వారి మీద నా దేవుడు నాకు జయమిస్తాడు. ఎప్పుడు అంటే నేను ఆయనను హత్తుకొని ఆయనను వెంబడించటంలో వెనుక తీయకపోతే ఆయన నాకు తోడుగా ఉంటాడు. ఆయన నాకు తోడుగా ఉంటే నేను జయమును చూడగలుగుతాను అని అందరి మాటలు ప్రక్కన పెట్టి దేవుని మీద తన మనసును నిలుపుకొని ఇప్పుడు ఆయన పూర్తిగా హత్తుకున్నాడండి. దేవునితో అంటాడయ్యా, నాకు వేరొక ఆశ్రయం అక్కర్లేదయ్యా, నాకు వేరొక దిక్కు అక్కర్లేదయ్యా, నీవే నా ఆశ్రయం, నేను నిన్నే హత్తుకుంటాను, నేను నిన్నే వెంబడిస్తాను అని దేవునిని పూర్తిగా హత్తుకున్నాడు. హత్తుకోవటమే కాదండి, దేవుడు మోషేకు ఏ ఆజ్ఞ అయితే ఇచ్చాడో ఆ ఆజ్ఞలోనే నడిపించబడుతున్నాడంటండి. ఆజ్ఞ మీరలేదంటండి. ఆజ్ఞ మీరకుండా ఆయనను హత్తుకొని వెంబడిస్తున్నాడు గనక లేఖనం చెప్పకనే చెబుతుంది, యెహోవా అతనికి తోడై ఉండెను. దేవుడు ఎందుకు అతనికి తోడై ఉన్నాడు? దేవుడు అతనికి తోడై ఉండేదానికి ప్రబలమైన కారణం ఏంటి అంటే, ఈ హిజ్కియా రాజు దేవునిని హత్తుకొన్నాడు గనక యెహోవా ఇతనికి తోడై ఉన్నాడు. ఈ హిజ్కియా రాజు దేవుడిచ్చిన ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తున్నాడు గనక దేవుడు ఇతనికి తోడై ఉన్నాడు. ఇప్పుడు తోడై ఉండి ఏం చేశాడంటే, ఈ హిజ్కియా రాజు ఎక్కడ అడుగు పెడుతున్నా, ఏ చోటకి వెళుతున్నా దేవుడు అతనితో కూడా వెళ్ళి, దేవుడు అతనితో కూడా ఉండి ఎక్కడ అడుగు పెడుతున్నా దేవుడు అక్కడ జయమిచ్చి నడిపిస్తున్నాడంటండి. ఎందుకు హిజ్కియా రాజు నువ్వు ఎక్కడికి వెళ్ళినా జయాన్ని చూడగలుగుతున్నావు? ఏ శత్రువులు నీ ముంగిట నిలబడకుండా దేవుడు చేయగలుగుతున్నాడు. ఏ శత్రువు నీ ముంగిట నిలబడకుండా పారిపోతున్నారు. అన్ని దేశాల మీద నీకు ఎందుకు జయం కలుగుతుంది అంటే ఈ హిజ్కియా రాజు ఒకటే అంటాడండి, ఏమీ లేదండి, నా సైన్యము వలన నేను జయము పొందట్లేదు, లేకపోతే కత్తుల వలన డాళ్ల వలన నేను జయము పొందట్లేదు, నాకున్న రథాల వలన, నాకున్న గుర్రాల వలన, నా సైన్యములో ఉన్న పరాక్రమం కలిగిన వారి వలన నేను జయము పొందట్లేదయ్యా. నేను జయము పొందేదానికి ప్రబలమైన కారణం ఏంటంటే నా దేవుడు నాతో కూడా అడుగులు వేస్తున్నాడు. నా దేవుడు నాతో అడుగులు వేసేదానికి నేను ఆయనను హత్తుకున్నాను. నా దేవుడు నాకు జయమిచ్చేదానికి నేను ఆయనను వెంబడిస్తున్నాను. గనుక నా దేవుడు నాతో కూడా ఉండి ఎక్కడికి వెళుతున్నా అక్కడ నా దేవుడు నాకు జయమిస్తున్నారు అనే మాట అతని నోట రాగలుగుతుందండి. నిజమే, ఈరోజు నేను కూడా మీతో చెప్పాలనుకున్న నా దేవుని సందేశం ఏంటి అంటే, మనం ఎక్కడికి వెళుతున్నా ఎందుకు అపజయం కలుగుతుంది? ఎక్కడ అడుగు పెడుతున్నా ఎందుకు మనకు అవమానం కలుగుతుంది? అది చేస్తున్న వ్యాపారంలో కావచ్చు, చేస్తున్న చేతి పనిలో కావచ్చు, చేస్తున్న ఉద్యోగంలో కావచ్చు, మన ఆత్మ సంబంధమైన జీవితంలో కావచ్చు, ఎక్కడ మనం జయము చూడలేకపోతున్నాం, ఎక్కడ మనం జయానికి నాంది పలకలేకపోతున్నాం, మనము ఎక్కడ అడుగు పెట్టినా అపజయమే చూస్తున్నాం, మనకు అవమానమే కలుగుతుంది. ఎందుకని అపజయం అవమానం కలిగేది అంటే మనము దేవునిని హత్తుకొని ఆయనను వెంబడించట్లేదండి. ఇంకో మాట చెప్పనా, ఈ రోజున చాలామంది చాలామంది ప్రారంభంలో దేవునిని హత్తుకుంటారండి. ప్రారంభంలో దేవుని ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తారు. దేవునిని నమ్మిన ఆ రోజు, అయ్యా నీ ఆజ్ఞను నేను విడవను, నీ ఆజ్ఞను విడిచిపెట్టకుండా నీ ఆజ్ఞలో నేను నిలబడుతాను, ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా నీలో నుండి నేను వై తొలగిపోనని కష్టములో నష్టములో కన్నీళ్ళ మధ్యలో మనం దేవునిని హత్తుకొని దేవుణ్ణి వెంబడిస్తూ వెళతామండి. దేవుణ్ణి వెంబడిస్తూ వెళతాం. అదే కానీ కొంచెం అన్నీ మనకు కలిగి ఒక స్థితి ఒక హోదా మనకు కలిగినప్పుడు ఇప్పుడు దేవునిని హత్తుకొని వెంబడించగలుగుతామా? దేవునిని హత్తుకొని ఆయన ఆజ్ఞల ప్రకారం నడిపించబడగలుగుతామా అంటే నడిపించబడలేమండి. నడిపించబడలేం. ఎందుకంటే మన స్థితి మారింది, ఎందుకంటే మన పరిస్థితులు మారాయి, ఎందుకంటే సమాజంలో మనకు కొంచెం విలువ కలిగింది కనుక ఇప్పుడు దేవుని ఆజ్ఞను మనము పాటించలేం, ఇప్పుడు దేవునిని హత్తుకొని వెంబడించలేం. ఒకప్పుడు దేవుని సన్నిధిలోనికి ప్రారంభములో వచ్చి దేవుని పరిచర్యలో నిమగ్నమైపోయేవారండి. దేవునితో నడిచేవారు, దేవునితో నిలిచేవారు. రోజులు గడిచే కొలది ఇప్పుడు మన జీవితంలో ఏమి అడుగుపెట్టిందంటే లోక సంబంధమైనవి అడుగుపెట్టి ఇప్పుడు దేవునిని హత్తుకున్న మనం ఇప్పుడు దేవుణ్ణి విడిచిపెడుతున్నామండి. దేవుని వెంబడిస్తున్న మనం ఇప్పుడు దేవునికి దూరం అయిపోతున్నాం. అడిగామనుకో, ఏంటి బ్రదర్ ఒకప్పుడు దేవునితో నడిచిన వాడివి కదా, ఒకప్పుడు దేవునిని హత్తుకొని దేవుని వెంబడించుటలో వెనుక తీయలేదు కదా, ఎక్కడ ప్రార్థనలు కూడికలు పెట్టినా పరిగెత్తేవాడివి, ఆదివారం ఆరాధన అంటే పరిగెత్తుకొని వచ్చేవాడివి. ఇప్పుడు ఎందుకు దేవుని సన్నిధిలోనికి వచ్చేదానికి వెనకంజ వేస్తున్నావంటే రకరకాలుగా చెప్పగలుగుతారండి. ఒక్కప్పుడున్న ఆసక్తి ఇప్పుడు లేదు, ఒక్కప్పుడున్న పరిచర్య ఇప్పుడు లేదు. ఎందుకంటే రోజు రోజుకి రోజు రోజుకి దిగజార్చబడుతుంది, దిగజార్చబడుతుంది. హిజ్కియా జీవితంలో అది లేదు. ప్రారంభంలో ఎలా ఉన్నాడో రాజ్య పరిపాలన అడుగు పెట్టిన తర్వాత అలాగనే ఉన్నాడు. దేవుని హత్తుకొని వెంబడించుటలో వెన్ను తీయలేదు, దేవుని హత్తుకొని వెంబడించడంలో వెనుకంజ వేయలేదు కనుక ఎక్కడ అడుగు పెట్టినా జయమిచ్చాడు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నాను వినండి, ఒకవేళ ఇప్పటి వరకు వెనకంజ వేస్తూ అపజయానికి నాంది పలికావేమో, దేవుణ్ణి హత్తుకొని వెంబడించుటలో వెనుక తీస్తూ వచ్చావేమో, దేవుణ్ణి హత్తుకొని వెంబడించుటలో ముందుకు అడుగు వేయలేక ఒకవేళ సతికిలబడి కుప్పగా కూల్చబడిపోయావేమో, దేవుని హత్తుకోకపోయినందువలన అపజయము చూస్తున్న నా సహోదరి సహోదరులారా, ఈ దినము నుండి ఆయనను హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయకపోతే నిశ్చయముగా నా ప్రభు నీకు తోడై ఉండబోతూ ఉన్నాడు. తోడై ఉన్న దేవుడు నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నీతో కూడా నిలిచి ఉండబోతూ ఉన్నాడు. నిలిచి ఉండిన వాడు నీకు జయమును అనుగ్రహించబోతూ ఉన్నారు. జయముతో నీవు సాగి వెళ్ళబోతూ ఉన్నావు. ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నీకు కలుగుతున్న ప్రతి అపజయమును దేవుడు తీసివేసి జయముతో నిన్ను నడిపించునుగాక. ఓ సేవకుడిగా నా ముగింపు మాటలుగా నేను కూడా కోరుకుంటున్నానండి, ఈ దినము నుండి ఆయనను వెంబడించుటలో వెనుక తీయకుండా ఆయనను హత్తుకొని నీవు ముందుకు సాగి వెళ్ళగలిగితే నిశ్చయముగా ఈ దినము నుండి నా ప్రభు మీకు తోడై ఉండి మీరు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ మీకు జయమును నా దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఈరోజు నా ప్రభుని నీవు హత్తుకొని వెంబడించగలిగితే ఆయన నిన్ను హత్తుకోబోతూ ఉన్నాడు. ఆయనను వెంబడిస్తే ఆయన నిన్ను వెంబడించబోతూ ఉన్నాడు. నిన్ను వెంబడించిన దేవుడు నీకు జయమును కలగచేయబోతూ ఉన్నాడు. ఈ దినము నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా, వ్యాపారములో, చేతి పనిలో, ఉద్యోగములో, చదువులో, నీ ఆత్మీయ స్థితిలో ఎక్కడ నీవు అడుగు పెట్టినా అక్కడ నీవు జయము చూచెదవుగాక, అక్కడ నీకు దీవెన కలుగునుగాక, అక్కడ నీకు క్షేమము కలుగునుగాక. ఈ దినమంతా నా దేవుడు నువ్వు వెళుతున్న ప్రతి చోట నిలిచి నీ కుటుంబానికి నా దేవుడు జయమిచ్చునుగాక. అందుకే మోషే అంటారు, ఇశ్రాయేలు వారులారా, మీరు యెహోవాను హత్తుకొని ఉండండి. ఆయనను మనము హత్తుకొని ఉండగలిగితే ఆయన మనతో ఉండి మనం ఎక్కడ అడుగు పెడుతున్నా అక్కడ దేవుడు మనకు జయమును ఇస్తాడు. ఈ దినమంతా నా ప్రభు మీ కుటుంబాలకు జయమిచ్చునుగాక. తల వంచని వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీడ మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ వచ్చారు. మరొక దినాన్ని మాకు అనుగ్రహించారు. ఈ దినమంతా నాయన మేము మిమ్మల్ని హత్తుకొని మిమ్మల్ని వెంబడించడంలో వెనుక తీయక నాయన మీతో కూడా మేము నడుచున్నట్లుగా కృపను దయచేయండి. ఎందరైతే మిమ్మల్ని హత్తుకోవాలని నిర్ణయం తీసుకున్నారో, మిమ్మల్ని వెంబడించాలని మనసారా కోరుకున్నారో, మిమ్మల్ని హత్తుకొని మిమ్మల్ని వెంబడిస్తున్న వారికి మీరు వారితో కూడా నిలిచి వారు ఎక్కడ నిలబడుతున్నా వారికి జయమును కలగచేసి మీ సన్నిధిలో సాక్షిగా నిలుపుకోమని, ఈ దినమంతా బిడ్డలు చేస్తున్న ప్రతి దానిలో జయము కలుగునట్లుగా మీరు సహాయం చేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీరు ఆయనను హత్తుకొని వెంబడిస్తున్నారు గనక ఆయన మిమ్మల్ని హత్తుకొని మీతో కూడా వచ్చి మీరు అడుగు పెడుతున్న ప్రతి చోట నా దేవుడు మీకు జయమును దయచేయునుగాక.